మాకు 13 సంవత్సరాల నుంచి ఒక పొలం తర్వాత కేసు విషయంలో ప్రతిరోజు 3:30 ప్రేయర్కి ప్రతిరోజు పాల్గొనేదాన్ని. బ్రదర్ మాకు ఈ సమస్య బ్రదర్ అని ప్రతిరోజు ఈ సమస్యను నేను పెడతానే ఉన్న ప్రేయర్ రిక్వెస్ట్లో దేవుడు మిరాకిల్గా అందరి మనసులు మారి.
దేవునికి స్తోత్రం. మరి చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం. 13 సంవత్సరాలు, 13 లాంగ్ ఇయర్స్ ఎంతో సఫర్ అయ్యారు. మరి దేవుడు అటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని వాళ్ళ జీవితంలో ఎలా చేశాడు? మరి సిస్టర్ ప్రతిరోజు ప్రతి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ, ఎర్లీ మార్నింగ్ 3:30కే పాలు పంచుకుంటూ చక్కగా దేవుని ప్రార్థించగా, మరి ఆ ఇష్యూ ఎటువంటిదైనా కానీ ఖచ్చితంగా దేవుడు చేస్తారని విశ్వసించినప్పుడు మరి అనేక మంది ప్రార్థించారు. మరి అలాగే పిడుగురాళ్ళ మీటింగ్ జరిగినప్పుడు సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే ఉండటం జరిగింది. ఆ చక్కటి ఆతిథ్యం ఇచ్చారు. వాటన్నిటిని బట్టి దేవుడు దానిని బట్టి చూపిన ప్రేమను మర్చిటో కానీ అన్యాయస్తుడు దేవుడు కాదు కాబట్టి గొప్ప అద్భుతమైన కార్యం చేశాడు. మరి ఆ పూర్తి సాక్ష్యం మనం విందాం.
అందరికీ వందనములు. Praise lord brother. నా పేరు భూలక్ష్మి, మాది పిడుగురాళ్ళ. బ్రదర్, నేను సాక్ష్యం చెప్పటానికి అని చెప్పి చెప్తున్నాను. బ్రదర్, మాకు 13 సంవత్సరాల నుంచి ఒక పొలం తర్వాత కేసు విషయంలో 13 సంవత్సరాల నుంచి, అంటే ఎవరో కాదు, నలుగురు మా మామయ్యోళ్ళు, నలుగురు అన్నదమ్ములు, నలుగురు కూడా ఒకరికొకరికి సమాధానం లేక, ఐక్యత లేక ఈ పొలము కేసు ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టుకుంటా 13 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి బ్రదర్. అయితే 13 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. బయట వాళ్ళు ఎవ్వరూ కాదు, నలుగురు అన్నదమ్ములే, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, నాకు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చిందని ఇదే విధంగా గొడవలు జరుగుతూ పోలీసు వాళ్ళతో తగాదాలు ఆడుకుంటా 13 సంవత్సరాల నుంచి గొడవలతో లాయర్లతో 13 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం బ్రదర్. అయితే పొలం అందరి మనసులు మారి పొలాన్ని అమ్మేశాం బ్రదర్. అయితే అమ్మిన తర్వాత కూడా మా చిన్న మామయ్యలు మళ్ళీ మా మీద నా భర్త మీద పెట్టడం, మా మరిది మీద పెట్టడం, ఇంకో మామయ్య మీద పెట్టడం అలా జరుగుతూ ఉన్నాయి. సరే, ఏదో రూపంలో ముందు అసలు పొలం అమ్ముడు పోయిందని చెప్పి పొలం కొన్న వాళ్ళు మాకు ఇవన్నీ కాదు కేసు కొట్టేయాలని చెప్పి గట్టిగా కూర్చొని ఉన్నారు. ఈ 13 సంవత్సరాల నుంచి ఈ పొలం విషయం అయ్యి ఎన్నిసార్లు కొట్టేయాలన్నా కూడా కుదరనే కుదరలేదు. అయితే ఒక మామయ్యళ్ళు వస్తే ఇంకొక మామయ్యళ్ళు రారు, ఇంకొక మామయ్యళ్ళు వస్తే వాళ్ళ బాబు రాడు, అలా జరుగుతూనే ఉన్నాయి. సెమీ క్రిస్మస్ రోజు కూడా కేసు కొట్టివేయాలని చెప్పి కోర్టుకి వెళ్తే ఒక మామయ్య రాలేదు, అలా ఆగిపోయింది. అట్లా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఒక సంవత్సరం నుంచి ఇది జరుగుతూనే ఉన్నాయి. అయితే దేవుడు అనుకోని రీతిలో అందరి మనసులు మారిపోయి నిన్న గురువారం ఈవినింగ్ కేసు కొట్టివేశారు. దేవుడు ఒక మిరాకిల్ లాగా జరిగింది బ్రదర్. ఈ కేసు కొట్టివేయగలికి మేము ఎన్ని బాధలు పడ్డామో, ఎన్నోసార్లు బ్రదర్ చేత ప్రార్థన చేయించుకుంటూనే ఉన్నాము. ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు పడ్డాము. నేను ప్రతిరోజు 3:30కు ప్రేయర్కి ప్రతిరోజు పాల్గొనేదాన్ని. బ్రదర్ మాకు ఈ సమస్య బ్రదర్ అని ప్రతిరోజు ఈ సమస్యను నేను పెడతానే ఉన్న ప్రేయర్ రిక్వెస్ట్లో. దేవుడు మిరాకిల్గా అందరి మనసులు మారి మొన్న గురువారం రోజు అందరూ ఢిల్లీ నుంచి వాళ్ళ మా చిన్న మామయ్య కొడుకు, ఇక్కడున్న మామయ్య పిల్లలందరూ కూడా కుదిరి ఆ రోజు కేసు కొట్టివేశారు. దేవుడికి మహిమ. ఈ ఈ ఈ ప్రార్థన కోసం అని చెప్పి మేము మా వారు కూడా ఎన్నో అసలుకి ఈ సమస్య ఎలా క్లియర్ కావాలో అర్థం కాక చాలా ఇబ్బంది పడేవాళ్ళం. సిస్టర్ గారు చెప్పారు ఒకరోజు, స్థుతి చేస్తే స్థితి మారిద్దని చెప్పి. ఫస్ట్ మా ఇంట్లో ప్రేయర్ జరిగే రోజు అది నాకు బాగా గుర్తుంది. అప్పటి నుంచి కూడా నేను స్తుతులు చేస్తూ ఉండేదాన్ని. మా వారిని కూడా అదే విధంగా చెయ్యి నువ్వు, ఏ సమస్య అయినా పోయిద్ది అని చెప్తే సరేలే అని చెప్పి ఆ రోజు నుంచి మా వారికి ఇచ్చి నేను చెప్తే అదే విధంగా జరుగుతూనే ఉంది, ప్రేయర్ చేసుకుంటా ఉన్నారు. కానీ అనుకోని రీతిలో అద్భుతంగా నాయన అద్భుతంగా మిరాకిల్లాగా జరిగింది. మొన్న బ్రదర్ మా ఇంటికి వచ్చినప్పుడు ప్రార్థన పెట్టించుకున్న రోజు కూడా, బ్రదర్ మాకు ఈ సమస్యతో మేము చాలా బాధపడుతూ ఉన్నాము, ఈ సమస్య ఎంతవరకు వెళ్ళిద్దో అర్థం కాని స్థితిలో మేము ఉన్నాము, బ్రదర్ మాకు ప్రేయర్ చేయరా, ఈ సమస్య క్లోజ్ అవ్వాలని చెప్పి ప్రార్థన చేయండి బ్రదర్ అంటే ఏం ఇబ్బంది లేదు, క్లోజ్ చేస్తారమ్మా అని చెప్పారు. దేవుడు అనుకోని రీతిలో అద్భుతంగా ఒక మిరాకిల్లాగా మాకు ఇంట్లో ఒక కేసు కొట్టివేసి ఒక పండగ క్రిస్మస్ దినాల్లో సంతోషకరంగా మాకు చేసినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు.